హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? ఇంకండి మన శ్రీమన్నారాయణుడు, నేను అస్తమాను శ్రీమన్నారాయణుడు అనేసి అంటాను కదా అండి. వెంకన్న బాబు పెందుర్తి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. పెందుర్తి రైతు బజార్ ఎదురుగా కొండపైన ఉంటారు స్వామి. చాలా బాగుంటుందండి, చాలా చాలా. ఈరోజు ధనుర్మాసంలో ఫస్ట్ రోజు అనమాట అండి. అందుకోసమని ఉదయం తెల్లవారి ఐదు ఐదున్నర కల్లా వెళ్ళామండి. ఈ ఒక్క రోజు మాత్రమే కొంచెం లేట్ అయ్యిందండి. ఉన్న రోజులు అన్ని రోజులు ఐదున్నరకే తిరుప్పావై అయిపోతుంది అనమాట. ఈ రోజు అయితే ఫస్ట్ రోజు కదా అండి, విశ్వక్సేన ఆరాధన చేస్తారనమాట. ఆ స్వామి పూజ చేసిన తర్వాత సంకల్పం చెప్పేస్తారండి. కర్పూర కర్పూరంతో హారతిస్తున్నారనమాట స్వామికి ముందుగా. ఉదయమే తెల్లవారేస్తారండి. ఫస్ట్ ఫస్ట్ తొలి హారతి అనేసి అంటారనమాట. హారతి ఇచ్చిన తర్వాత స్వామికి సుప్రభాత సేవ బదులు తిరుప్పావై చదువుతారండి. తిరుప్పావై అంటే ముప్పై పాసురాలు అనమాట. గోదా తల్లి ఆండాళ్ దేవి రచించిన, ఆండాళ్ దేవి ఇచ్చిన పాసురాలు అన్నమాట. గోదాదేవిని ఆండాళ్ దేవి అనేసి అంటారండి, ఆండాలమ్మ అనేసి అంటారు. మన గోదామ్మకి ఇవి పాసురాలు అనమాట. అవి తిరుప సహ ఇంకోనండి విశ్వక్సేన అక్కడ పూజ చేస్తున్నారు. విశ్వక్సేన స్వామికి పూజ చేస్తున్నారు అనమాట. ఆరాధన చేసిన తర్వాత విశ్వక్సేన పూజ చేసిన తర్వాత ఆ తర్వాత మాత్రము గోపూజ చేసి, గోపూజ చేసిన తర్వాత మాత్రమే ఈరోజు ఆరు నలభై ఐదు నిమిషాల తర్వాత తిరుప్పావై చదవాలనేసి అన్నారండి. అప్పటి వరకు తిరుప్పావై చదవడానికి వీలు లేదంటండి స్వామివారు చెప్తున్నారనమాట. అగోండి పెద్ద స్వామి. ఆ చేసిన తర్వాత గోపూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత తిరుప్పావై ముప్పై పాసురాలు చదివించారండి. యథావిధిగా ఎప్పుడు ఇలానే చేస్తారు. తర్వాత ఇంకా యథావిధి అన్నీ గోదామ్మ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం. గోండి గోదామ్మ అష్టోత్తరానికి మన దగ్గర కొంచెం కొంచెం కుంకుమ తీసుకుంటారనమాట ఎవరైనా. ఇంకండి స్వామికి ధూపం వేస్తున్నారు. ధూపం అన్నీ బాగుంటాయండి. కానీ గుడి ఒక్కసారైనా సరే దగ్గరగాని కదండి, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఎవరికైనా వీలు కలిగినప్పుడు స్వామిని ఒకసారైనా దర్శించుకోండి. ఇంటి దగ్గరైనా భక్తి టీవీలో వస్తుందండి. టీవీ చూడలేని వాళ్ళు ఎవరు లేరులేండి. భక్తి టీవీలో పాసురాలు వస్తాయి, భక్తి టీవీలో గోదామ్మ పాటలు కూడా వస్తాయండి, ఆండాళ్ దేవి పాటలు వస్తాయి. చాలా బాగుంటుందండి. నేను తెలియలేని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి, కానీ చాలా చాలా బాగుంటుందండి. స్వామి గుడి, స్వామి దగ్గర చేసే పూజ, స్వామికి చేసే ఆరాధన అన్నీ కూడానండి రెండు కళ్ళు సరిపోవు. ఈ నెల రోజులు మళ్ళీ భోగి రోజు స్వామికి కళ్యాణం చేస్తారండి. ఆండాళ్ దేవి కళ్యాణం అనమాట. మన భోగి రోజు కళ్యాణం చేసేవరకు రోజు యథావిధిగా చేస్తారండి. ఐదు ఐదు గంటలకల్లా తిరుప్పావై చదువుతారనమాట. ఇంకానండి స్వామికి ప్రసాదాలు అవన్నీ పెడుతున్నారు.
అక్కడ ఉన్నంతసేపు మనమైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివినంతసేపు చెప్తారండి. ఇగోనండి స్వామి చూడండి, నేను కూర్చునేది ఇక్కడే అనమాట. స్వామి పాదాలు ఎదురుగానే నేను ఎప్పుడు కూర్చుంటాను. ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి ఇత్తడి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారండి. కానీ చాలా బాగున్నాడు స్వామి, చాలా బాగున్నారండి. ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది. ఇగోనండి ఇక్కడ గోపూజ చేయడానికి గోవుని తీసుకొచ్చారనమాట. పెద్ద స్వామిని పెద్ద పంతులు గారు వెళ్ళి పూజ చేయించారండి. విశ్వక్సేన ఆరాధన అయిపోయిన తర్వాత గోపూజ చేయించారండి. గోపూజ అయిన తర్వాతే ఉన్న చేయించారు. ఎవరికైనానండి ఇది తిరుప్పావై అనేది ఇది ఒక వ్రతం అండి. ఇది శ్రీ వ్రతం అనేసి కూడా అంటారండి. ఆండాళ్ రచించినది ఇది. తిరుప్పావై చదివినా సరే, తిరుప్పావై చదివినప్పుడు విన్నా సరే చాలా చాలా మంచిదంటండి. సంపదలు అంటే సంపదలను ఇచ్చే తల్లి అంటే సంపద అంటే డబ్బు బంగారం ఇవే కాదు కదండి. ఆరోగ్యం సంపద, మన పిల్లల స మన పిల్లల భవిష్యత్తులో, మన పిల్లల చదువులు, మన పిల్లలు ఉద్యోగాలు, ఇవన్నీ మనకి సంపదే కదండి. ఇవేనండి మంచి ఆరోగ్యం, తిన్నది అరిగించుకునేదండి అంతే. అదే నాకైతే మనము ఉన్నంతలో ఆరోగ్యంగా ఉండడమే ఈ రోజుల్లో ఆనందం అండి. ఎవరి గురించి మనకు అవసరం లేదండి. ఇప్పుడు మనం వరకు మనము అంతే, ఇంకే ఎవరు ఇది అయినా స్వామిని మనస్ఫూర్తిగా ఏమి కోరుకోకుండా స్వామి ముందు దండం పెడితే స్వామిని చూడగానే మనకున్న కష్టాలన్నీ తొలగిపోయినట్టు అనిపిస్తుందండి. నాకైతే స్వామి ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి స్వామిని చూడగానే ఆనంద బాష్పాలు, నిజంగా ఏడుపే వస్తుందండి. కానీ అది నేను ఆ ఏడుపు ఎందుకు వస్తుందని కూడా అడిగానండి. అక్కడ మనమ్మ అనేసి అంటారు, ప్రవచనం చెప్తారండి శర్మ గారు అనేసి. ఆనందం అంటండి అది. స్వామిని చూడగానే నాకు అటువంటి ఆనందం కలుగుతుంది. ఎవరైనా సరే అండి బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇదే మాట అందరం అనుకోవాలండి. స్వామిని ఒకటే, స్వామి ఏమిచ్చినా ఏం కోరుకోకుండా స్వామికి మనకి ఏమి ఇవ్వాలో అన్నీ తెలుసండి. స్వామి ఈ నెల రోజులు నిజంగా సంక్రాంతి వరకు చాలా పెద్ద పండగలా చేస్తారండి. కొండమై కొండపైన మాత్రం చాలా చాలా బాగుంటుందండి. స్వామి సన్నిధి నిండా ఉంటారండి. అప్పటి వరకు ఉన్నవారు మొత్తం సన్నిధి అంతా లాస్ట్ నేను కొంచెం చిన్న తీసానండి, అప్పటి వరకు ఖాళీ లేదనమాట. ఇప్పుడు విశ్వక్సేన ఆరాధన అయిన తర్వాత అక్కడ ప్రోక్షణ చేస్తున్నారు అందరికీనండి. అక్షింతాలు ఆ జలంతో తెచ్చి అందరికీ. ఫస్ట్ రోజు కదా అండి, కొంచెం ఏంటంటే బాగుంటుంది అనమాట. ఫస్ట్ రోజు చేయించుకునే ఏ ఆటంకులు ఏ అడ్డంకులు లేకన్నా స్వామిని ఈ ముప్పై రోజులు స్వామి అమ్మవారి కళ్యాణం అయ్యే వరకు ఎటువంటి ఆ ఆటంకాలు లేకన్నా ఈ అమ్మ వ్రతం చేసుకునే భాగ్యాన్ని ఇవ్వమనే నేనైతే కోరుకున్నానండి. ఇంకన్నీ వ్రతం అయిపోయిన తర్వాత ఇవన్నీ పూజ అంతా అయిపోయాక శతకోపం కుంకుమార్చన అన్నీ అయిపోయాక సీఎం ఆడిటోరియం అనేసి అంటారండి ఈ పక్కన అనమాట. స్వామి పక్కనే కొంచెం ముందుకొస్తే ఇక్కడ మగవాళ్ళు వేరేగా ఆడవాళ్ళు వేరేగానండి. గుడిలోనైనా సరే అంతే. స్వామికి కుడివైపు ఏమో మగవారు, ఎడమవైపు ఏమో గోదా అమ్మ కాసి మేము కూర్చుంటామండి. అరిటాకేసి ఉదయాన్నే పెడతారండి. ఇప్పుడైతే కొంచెం ఇవాళ లేట్ అయింది కానీ ఆరున్నర పావుతక్కువ ఏడు కల్లా వదిలేస్తారండి, అయిపోతుంది. పావుతక్కువ ఏడు కల్లా అయిపోతుంది. రోజు ఈరోజు నాలుగు ప్రసాదాలు అండి, ఎంతకన్నా ఎక్కువే పెడతారు. భోగి రోజు అయితే ఆకంతా నిండిపోతుందండి, అంత బాగా పెడతారు. స్వామికి బాగా ఇష్టం పొంగలండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లోనేనండి, ఇంట్లో మీకు నచ్చినట్టు స్వామిని నెయ్యి దీపం పెడితే చాలా మంచిదండి. ఇవి తినకూడదు అవి తినకూడదు అనేసి అంటే మన ఇష్ట ప్రకారంగానండి. మేమైతే కొంచెం నేను పాటిస్తాను. నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన దీన్ని బట్టి నేనైతే పాటిస్తానండి. ఒకరు పాటించాలని నేనైతే చెప్పట్లేదు. మీ వరకు మీరు ఇది మేము చేయగలమంటే ఇష్టంతోనే స్వామిని నమ్మండి ఎవరైనాను. స్వామి నిజంగా అండి మన కళ్ళ ముందున కనిపిస్తే నాకు స్వామి పేరు ఎత్తగానే చాలా అదొక పులకరింపు వస్తుందండి. స్వామి నిజంగా నమ్మండి, ఒక్కసారైనా స్వామి దగ్గరికి చూడడానికి వెళ్ళండి. స్వామి కష్టాల కడల్లో మనం మునిగిపోకున్నా స్వామి మనకు అండగా ఉంటారండి. పెద్ద స్వామి అదే చెప్తారండి, మనము ఎంత స్వామిని ఎంతైతే ఇష్టపడతామో స్వామి మనల్ని అంతగా చూస్తారటండి. స్వామి మనస్ఫూర్తిగా నమ్మి ఇంకండి గోదామ్మ అనమాట. ఎంతైతే మనస్ఫూర్తిగా నమ్ముతామో అండి స్వామి మనల్ని అంతగా చూస్తారు. నేను చాలామంది ఈ పన్నెండు సంవత్సరాల్లో అక్కడికి వెళ్ళి చూసిన వారిని ప్రతి ఒక్కరిని చూశానండి. స్వామి ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కిస్తూనే ఉన్నారు. నేనైతే చూశానండి. నా వరకు అయితే నేను పర్వాలేదండి, పిల్లల వరకు, నా వరకు, మా ఆయన గారి వరకు అందరిమీ పర్వాలేదండి. కానీ ఒక్కసారి స్వామిని దగ్గరగా ఎవరైనా దగ్గరగా లేకపోయినా పర్లేదండి, సరౌండ్లో ఎక్కడున్నా ఆదివారం పూటైనా చాలా బాగుంటుందండి. ఇవ్వండి ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట, ఎక్కడా ఖాళీ ఉండదండి. ఉదయం ఆ టైం అయినా సరే, ఈ రోజు ఫస్ట్ రోజు అయినా అస్సలు ఎక్కడా ఖాళీ లేదు. అంత బాగా చేస్తారండి కొండ మీద. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ స్వామి దీవెన ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇదేనండి ఈరోజు స్వామిని చూపించాలని మీకు స్వామిని నా కళ్ళతో చూసింది మీకు కూడా కొంచెం చూపిద్దామనేసి చూపించానండి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.